హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ఏమైంది, అసలు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇస్తున్నారా ఇవ్వట్లేదని ఇప్పటికే చాలా మంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. వాస్తవంగా చెప్పాలంటే ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులకి, ఒంటరి మహిళలకి నిజంగా నాలుగు వేల పదహారు రూపాయలు వస్తాయా? ఇంకో విషయం చూసుకుంటే వికలాంగులు సోదరులకైతే ఏకంగా ఆరు వేల రూపాయలు అయితే చెప్పారు కదా, మరి ఆ డబ్బులు అనేది వస్తాయంటే ముందుగా చెప్పాలంటే మన సీతక్క గారు ఏం చెప్తున్నారో ఒక్కసారి మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే మన తెలంగాణలో ఇప్పటికే చాలా మంది ఆసరా పెన్షన్దారులు అయితే ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన చేయూత పథకం ద్వారా డబ్బులు వస్తాయని గత కొద్ది నెలల నుంచి ఎదురైతే చూస్తున్నారు. కానీ డబ్బులు మాత్రం ఏమాత్రం రావడం అయితే లేదని ఇప్పటికే చాలా మంది బాధపడుతున్నారు. వాస్తవంగా చెప్పాలంటే ఏ విధంగా డబ్బులు విడుదల అవుతున్నాయి వాటి గురించి మనమైతే తెలుసుకోవాలండి. వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే తప్పకుండా వెళ్ళి మన job update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే ఇప్పుడు మన తెలంగాణలో ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన డబ్బులు అనేది చేయూత పథకం ద్వారా డబ్బులు ఇస్తామని గతంలో అయితే మాట ఇచ్చారు. మాట ప్రకారం చూసుకుంటే ఇప్పుడు మనకైతే సెప్టెంబర్ నెల ఏదైతే వస్తుందో సో మొదటి నెల నుంచి మనకి సెప్టెంబర్ అయితే ఉంటుందండి ఆసరా చేయూత పథకానికి. ఈ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో మూడు లక్షల వరకు అయితే ఉన్నారండి అర్హత పొందిన వాళ్ళు. గతం నుంచి పెన్షన్ పొందుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే మొదటి విడతగా డబ్బులు విడుదల చేయాలని ప్రభుత్వం అయితే అనుకుంటుందని మన మంత్రి సీతక్క గారు చెప్తున్నారండి. వాస్తవంగా చెప్పాలంటే చేయూత పథకం ద్వారా వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు అయితే చెప్తున్నారు. వాస్తవంగా మనకి అవి మూడు వేల ఐదు వందలు వస్తాయి, మూడు వేలు వస్తాయి, నాలుగు వేలు వస్తాయి. ఇంకా మన అకౌంట్లో పడిన తర్వాత మాత్రమే అయితే అనుకోవాలండి. ఎందుకంటే ప్రభుత్వం తరపున వచ్చేసి మంత్రి సీతక్క గారు గత కొద్ది నెలల నుంచి చెప్తున్నారంటే ఈ రోజు నెల వస్తాయి, రేపటి నెల వస్తాయి, రేపటి పండుగ వస్తాయని కొద్ది కొద్ది రోజుల నుంచి మనం వింటున్నాం. కానీ మనకైతే కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉండడంతో పథకం అయితే హోల్డ్ అయితే పెట్టడం అయితే జరిగింది. సో ఇప్పుడు అలాంటి ప్రాబ్లం లేకుండా మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే సెప్టెంబర్ మొదటి నుంచి విడుదల చేయడానికి అయితే ప్రభుత్వం అయితే అంగీకరించిందని ఈ రోజు మనకైతే తెలిసిందండి. వాస్తవంగా చెప్పాలంటే ఏ విధంగా డబ్బులు విడుదల అవుతున్నాయో వాటి గురించి మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైతే ఉంటారో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఎందుకంటే ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి సెప్టెంబర్ ఏదైతే ఉందో ఇప్పుడు నెల, ఈ నెలలో వచ్చేసి మనకైతే పాత బకాయిలు ఏవైతే ఉన్నాయో ఆసరా పెన్షన్ సంబంధించిన డబ్బులు, ఆ డబ్బులు అనేది చేయూత పథకం ద్వారా ప్రతి ఒక్క వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు అయితే వస్తాయని చెప్తున్నారు. ఇంకా వికలాంగుల సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు అయితే సెప్టెంబర్ ఒకటి నుంచి విడుదల అవుతున్నాయని మనకైతే తెలుస్తుందండి. వాస్తవంగా చెప్పాలంటే డబ్బులు వచ్చిన తర్వాత మనకి ఏ స్థాయిలో వచ్చిందో మనం అయితే తెలుసుకుందాం అండి. మరి కొత్త వాళ్ళ సంగతి ఏందని అడుగుతున్నారు. సో కొత్త వాళ్ళ గురించి ఎలాంటి అప్డేట్ అయితే లేదు. రానున్న రోజుల్లో ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మీకోసం నేనైతే తప్పకుండా చెప్తాను. కాబట్టి మన ఛానల్ అనేది మీరైతే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? So thank you for watching friend. జై హింద్.